దుకాణం
ప్రజలు ఇప్పుడే
ఆహా, ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు ఇవన్నీ?
వెంకటరామ దుకాణం నుంచి వచ్చింది.
ఇంకేడున్నాయి?
ఇంకెన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి
ఇంకున్నాయా?
ఇవే ఉన్నాయి, ఇవే ఉన్నాయి.
చెప్పు.
అందరి న్యూస్ పేపర్ ఉంది అన్న.
ఇంకా అన్నది ఏమేమి ఉన్నది అన్నది
ఇవే ఏం లేవు ఇవే.
సపడే కదా అన్న, ఎందుకు మొన్న కూడా దొరికినాయి పాన్ షాప్ లా.
అన్నీ తీసి
నా దగ్గర ఇవే తప్ప ఇంకేం లేవు. నాకెందుకు అవి? అది పెడితే నాకేమైనా మంచి ఉందా అన్న?
మాకని కాదు, మీకు తెలియదా?
ఆహా
ఒక పార్టీ అధికార అధికారంలో పార్టీకి లీయన్న మీకు తెలియదా?
ఏ సార్ వా- అయితే వేసి పంపరా.
వాళ్ళు ఇస్తారా అన్న? మీకు తెలియదా అన్న?
ఆహా, అట్లా కాదు. ఆహా, ఇంకేడున్నాయి? మీరు లోపల ఉన్నాయేమతి
మీకు తెలియదా? అధికారం అట్లా కాదన్నా, అధికారం పార్టీ ఉన్నది, అధికారం
లోపల ఏం లేవు అసలు.
అన్నా? ఇట్రా, ఇక్కరా ఇక్కరా. గవి దేపో బయట వాడున్నాయి, అవి దేపో, అన్ని దేపో.
ఇవన్నీ పెట్టు. అధికారం ఉన్న పార్టీకి ఇవా మీరు చేసేది? ఇలా cm రేవంత్ రెడ్డి లక్ష లక్షల రుణమాఫీ చేసిండు.
సరే సరే, అవన్నీ
ఇట్లా వేస్తే ఇవన్నీ ఏందన్నట్టు వీళ్ళది? ఇక కేసీఆర్ ఏ పేరు వల్ల కేసీఆర్ హరీష్ రావు ఏ పేరు
ఇంకా వీడియో కొంచెం.
వెయ్యాలి కదా అన్ని. కేసీఆర్ హరీష్ రావు కూడా వెయ్యాలి కదా. వాళ్ళు ఏం పేరు వాళ్ళు?
గివేమైంది? గివన్నీ ఉన్నాయి కానీ
అదే ఎందుకు ఇట్లా చేస్తున్నారని అడుగుతున్నాం మేము.
గిరియానం ఉంచుకున్నావు నువ్వు.
ఇన్ని గానం ఉంటాయా?
ఎప్పటికి పోయావు?
చిన్నోళ్ళు తెచ్చిన అడుగుతాను ఇచ్చిరా.
ఏం కాదు.
ఇన్ని గానం పేపర్లు ఎవరు ఇచ్చారు మీకు ఇవి?
ఏడు
ఇవి
ఎవరు ఇచ్చారంటే మేము కొనుక్కోసాము.
ఎవరు ఇచ్చారు మీకు అంటున్నా? ఏడ కొనుక్కొచ్చారు? ఎవరు అమ్మిరు? ఈ న్యూస్ పేపర్ ఇది? ఇది న్యూస్ పేపర్ అని అడుగుతున్నా నేను.
కాదే, దేనికి దానికి దానికి
దేనికి కాదు, ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ నేను
ఆ.
ఇవే ఇట్లా అమ్మనికి మీకు పర్మిషన్ ఉండదే.
పూజారి Krishna. ఇదేంటిది? ఒక పార్టీకి సంబంధించింది. ఇవి ఆమ్లెట్లు స్టఫ్కేనా ఇచ్చేది మీకు?
గివే ఇట్లా అమ్ముతారా నీకు?
తప్పు కాదే, మేము రోడ్డు మీద అమ్మేతానికి పోతే మేము కొన్నాం.
ఆ.
ఏది ఏడా మీరు?
ఎవరు?
ఆ, ఈయన్ని అమ్మిండు సైకిల్ అన్న.
ఏడా ఏడా మీరు రోడ్డు మీద ఏడా మీరు?
ఆ.
మీరు వాళ్ళు మేము అమ్మిన పేరు చెప్పి వాళ్ళు రాని పైసలు తీసుకోరు.
మేము కొనుక్కొచ్చుకున్నాం, ఆ పేరు మేము ఆడుతామా
ఇవి నీకు తెలియదా?
అవి అమ్ముడు కొనుడు కరెక్ట్
ఒక రాష్ట్ర సీఎం
అన్న?
కాదు తెలియదా?
ఆహా, కోవిడ్
నువ్వు మాట్లాడకన్నా, నువ్వు రావని చెప్పదాకి నువ్వు అన్నా నాకు అర్థం చేయకు. నువ్వు నేను మాట్లాడుతున్నా, నువ్వు విను.
నీకు ఇవన్నీ ఓలం మీరు ఇట్లా నీకు ఓలమ్మన్నారు?
ఇది ఏంటి? ఇవన్నీ ఎవరు అమ్మారు నీకు? ఏంటిది ఇది? ఇది ఏంటిది ఇది?
అరే మేము కూడా రెడ్డిసే.
రెడ్డిస్ కాదన్నా,
రెడ్డి ముద్ర నీకు ఇవి
ఆ, మరి
ఇది ఏంటిది?
ఓలిచ్చిర్రు?
ఇది ఎవరు ఇచ్చారు మీకు?
అన్న నీకు విషయం చెప్తా, మాకు ఆ బిస్కాడ వాళ్ళు అమ్మిరు.
మా ఏడా
ఈయన్నే బ్లాక్
ఆయన రూరల్ పోలీస్ స్టేషన్ అంటున్నావు.
ఆయనేమో నువ్వేమో బ్లాక్ ఆఫీస్ అంటున్నావు.
అదే ఆనే అమ్మ ఆ, అమ్మితే మేము కొనుక్కొచ్చుకున్నాం కొనుక్కొచ్చుకో
ఏడికెళ్ళా మీరు? ఏడికెళ్ళి కొన్నారు?
అదే మాకు నలభై రూపాయల కిలో పేపర్ అమ్ముతారు
అంటే ఈ సబ్బుకు సంబంధించేనా? ఒక తెలంగాణ రాష్ట్రం సీఎం గీనే సబ్బుకు
అన్న. నువ్వు పెట్టకంటే మేము పెట్టాం. అరే అన్న, నువ్వు
ఏది?
సంబంధించేనా మీరు
పెట్టకంటే పెట్టమే.
తీ తీ ఏది ఆనది?
డైలీ? ఇంకేమేమి రేపు అన్ని రేపు.